భీమిలి సమీపంలో జరిగిన సిద్ధం సమావేశం ఘన విజయం సాధించిన తర్వాత దెందులూరులో జరిగిన సమావేశం కూడా బ్రహ్మాండమైన స్పందనతోటి జనం హోరెత్తిపోవటంతో వైసీపీ వర్గాల్లో ఆత్మవిశ్వాసం నెలకొంది. నూట డెబ్భై ఐదుకు నూట డెబ్భై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలుచుకోవాలని జగన్మోహన్ రెడ్డి మరోసారి పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సభలో ఆయన మాట్లాడుతూ చేసిన ప్రసంగం కూడా ఆయన మొత్తం వైసీపీ ఏర్పాటు చేసినప్పటి నుంచి తాను పడిన కష్టాలు, తన ప్రభుత్వము తీసుకున్న పురోగామి చర్యలు, ప్లస్ సంక్షేమ కార్యక్రమాలు, పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు తాను చేస్తున్న సేవలు, తన ప్రభుత్వం చేస్తున్న సేవలు, జగన్ వైఎస్ఆర్సీపీ రెండింటినీ ప్రస్తావిస్తూ ఆయన ఉపన్యసించారు. అది బాగా ప్రజలను బాగా ఆకర్షించుకుంది. ప్రజల స్పందన కూడా అనూహ్య స్థాయిలో ఉంది. అందుకు మేము సిద్ధం, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు సాధించడానికి మేము సిద్ధం, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు సాధించడానికి సిద్ధం సిద్ధం అంటూ వారు స్పందన ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వచ్చింది. నిజానికి ఈ సందర్భంగా ఒక విషయము ప్రస్తావించాలి. జగన్మోహన్ రెడ్డి కొత్తగా పార్టీ పెట్టి పెట్టక ముందు, పెట్టడానికి సన్నాహాలు చేస్తున్నప్పుడు ఆయన మీద విపరీతమైన దాడి జరిగింది. ఆ దాడి సమయంలో ఒక టీవీ ఛానల్ చర్చలో నేను మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి తన బిడ్డను ఇంకా పూర్తిగా అతను సన్నద్ధం కాకముందే తోడేళ్ల గుంపులో వదిలిపోయాడు. అది పులి బిడ్డ, పులి కూన ఇంకా బలపడలేదు. అయినా ఈ పులి బిడ్డలో పులి లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పోరాట పటిమ పెంచుకుని ఈ తోడేళ్ల గుంపుని వేటాడుతుంది అని చెప్పాను. అందు అందుకు నన్ను కొంతమంది చాలామంది విమర్శించారు కూడా. ఈనాడు బ్యూరో చీఫ్ శేఖర్ అని ఉండేవారు, ఆయన ఇప్పుడు కీర్తిశేషులు అయినట్టున్నారు. ఆయన ఫోన్ చేసి మరి ఏమయ్యా నువ్వు జగన్మోహన్ రెడ్డిని మరీ అంతగా పొగిడేస్తున్నావు అని నాకు మంచి స్నేహితుడు జోక్ చేశాడు. జోక్ చేస్తే నేను I stand by my word Shekhar అని చెప్పాను. ఈ రోజున ఆయన ఈ వేట ఆడుతున్నాడు. ఈ వేట ఏ స్థాయిలో ఉందంటే ప్రతిపక్షాల నాయకులందరూ కలుగుల్లో దూరి ఆత్మరక్షణ కోసం, ప్రాణాల కోసం, రాజకీయ అస్తిత్వం కోసం కష్టపడుతున్నారు, పోరాడుతున్నారు. అది ఓటమి చెందే పోరాటం అని వారికి తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ప్రతిపక్షాలకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏమాత్రము అవకాశము లేదు కాక లేదు. కానీ వారు దొంగ సర్వేలు, పచ్చ మీడియాలో పిచ్చి ప్రచారాలు చేసుకుని సునకానందం పొందవచ్చు, లెడ్దాం.
ఆయన జగన్మోహన్ రెడ్డి ఈ తోడేళ్ల గుంపు ప్రస్తావన చేయటంతో సమావేశంలో నాకు ఈ పాత రోజులు గుర్తుకొచ్చినాయి, నన్ను క్షమించాలి. ప్రజలే నా సైన్యం అన్నాడు ఆయన. ప్రజలే నా కృష్ణులు, మీరు నడిపిస్తుంటారు, నేను అర్జునులాగా యుద్ధం చేస్తాను, పోరాడతాం, ఈ యుద్ధంలో మనదే ఘన విజయము, పూర్తి స్థాయి విజయం అన్నట్టు తన సైన్యాన్ని యుద్ధ సన్నద్ధం చేశారు. ఇప్పటికే భీమిలీలో ముప్పై ఐదు నియోజకవర్గాల ప్రజలు సమకూడినట్లు ఇక్కడ యాభై నియోజకవర్గాలు, రెండు గోదావరి జిల్లాలు ప్లస్ కృష్ణా జిల్లా కార్యకర్తలను అక్కడ సమీకరించి ఒక అద్భుతమైన ప్రజ పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేసి, నిజానికి అది కార్యకర్తల సమావేశమే, చాలా డిసిప్లిన్గా జరిగింది, చాలా వాళ్ళ కార్యకర్తలకు ఇన్స్పైరింగ్గా జరిగింది. కార్యకర్తల స్పందన చూస్తుంటే వారు తమ నాయకుడి పిలుపును పూర్తిగా అందుకునే విధంగా కనిపిస్తున్నది. సంక్షేమము అభివృద్ధి మీద దాడి చేస్తున్నారు ప్రతిపక్ష నాయకులు, సంక్షేమం మీద దాడి చేస్తున్నారు. మన యుద్ధము అని మళ్ళీ ఆయన చంద్రబాబు నాయుడు దుష్ట చతుష్టయం మీద ఆయన ప్రస్తావించాడు. మరో చారిత్రక విజయానికి మీరు సిద్ధమా అని కూడా ఆయన అడుగుతున్నాడు. అంటే గతంలో నూట యాభై ఒక్క నూట యాభై ఒక్క స్థానాల్లో గెలుపొందాం, ఇప్పుడు అందుకు తగ్గకుండా నూట డెబ్భై ఐదు స్థానాలకు మనం మీరు సిద్ధమా, నేను పోరాడటానికి సిద్ధమో, మీరు సిద్ధమా అని ఆయన కార్యకర్తలను ప్రశ్నించారు. మేము కూడా సిద్ధం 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 అంటూ వారు ప్రతి నినాదాలు చేశారు. నిజంగా అది ఒక నాయకుడికి కార్యకర్తలకి మధ్య ఉండే సంధాన అనుసంధానము అద్భుతంగా జరిగిందని చెప్పక తప్పదు. తిరుగులేని ఆత్మవిశ్వాసాన్ని ఆయన నాయకుడు ప్రదర్శించాడు. కార్యకర్తలలో ఆ ఆత్మవిశ్వాసం రిఫ్లెక్ట్ అయ్యేలా చేశారు. రామాయణ మహాభారతాలలో ఉండే విలన్ క్యారెక్టర్లన్నీ, దుష్ట పాత్రలన్నీ మనకు మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మనుషుల రూపంలో సంచరిస్తున్నాయని వారెవరో మనందరికీ తెలుసని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పుడు అక్కడ జమ గుమికూడిన కార్యకర్తలు కరతాళ ధ్వనులతో ఆయన చెప్పిన మాటలను స్వీకరించారు. మీరు అలాగే ఇంకొక ఆయన విషయం, ఆయన చాలా చక్కని విషయం చెప్పారు. మీరు ఎక్కువ అంశాల జోలికి పోకుండా చంద్రబాబు నాయుడు హయాంలోను నా హయాంలోను ప్రజల బ్యాంక్ అకౌంట్లను చూడండి, నేను నా ప్రభుత్వం ఏం చేసింది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసిందో మీకు కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది అని కూడా ఆయన చెప్పారు. ఐదు వందల నలభై సేవలు ఇంటికి అందజేసే విధంగా గ్రామ సచివాలయం ఏర్పాటు చేయటం గురించి ప్రస్తావించారు. అరవై ఆరు లక్షల మందికి మూడు వేల పెన్షన్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని కూడా సగర్వంగా చెప్పుకున్నారు. అలాగే భూ హక్కులు, లక్షల ఎకరాలకు భూ హక్కులు కల్పించానన్న విషయాన్ని ప్రస్తావించారు. ఆయన యాక్చువల్గా ఐదు సంవత్సరాల్లో చేసిన సేవలను, తాను పెట్టిన ఇనిషియేటివ్స్ను అన్నిటినీ ప్రస్తావిస్తూ ప్రజలను ఉత్సాహపరిచారు. రెండు పాయింట్ ఐదు ఐదు లక్షల కోట్ల రూపాయలను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, నేరుగా బ్యాంక్ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేయటం అనేది ప్రస్తావించారు. అలాగే తాను ఎన్నిసార్లు నూట ఇరవై నాలుగు సార్లు ఎన్నోసార్లు బటన్ నొక్కినట్టు బటన్ నొక్కడం ద్వారా రెండు పాయింట్ ఐదు ఐదు లక్షల కోట్లు ప్రజల అకౌంట్లలోకి నేరుగా ట్రాన్స్ఫర్ చేసిన అవినీతికి ఆస్కారం లేని ప్రభుత్వం తనదని సగర్వంగా చెప్పుకున్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎందుకు ప్రత్యేకము, ఎందుకు చాలా ఇంపార్టెంట్ అంటే ఈ రాష్ట్రము దశ దిశ నిర్దేశించే ఎన్నికలు, మీ పిల్లల భవిష్యత్తు నిర్దేశించే ఎన్నికలు, బల బడుగు బలహీన వర్గాల భవిష్యత్తు నిర్దేశించే ఎన్నికలు, జాగ్రత్తగా చూసి ఓటు వేయండి. మీరందరూ నా కార్యకర్తలు, మీరందరూ ఇంటింటికి వెళ్ళి మీరే నా కార్యకర్తలు, మీరే నా సైన్యం అంటూ పదే పదే ప్రజలకు దశ దిశ నిర్దేశనం చేశారు. పిల్లల భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలను మర్చిపోవద్దని కూడా ఆయన వారికి గుర్తు చేశారు. అన్నిటికంటే ముఖ్యము, భవిష్యత్తులో పెన్షన్ పెరగాలన్నా ఈ ప్రభుత్వము కొనసాగాలి అన్న విషయాన్ని కూడా గుర్తు చేశారు. ఏదేమైనా ఈ యుద్ధ సన్నద్ధం చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షల గుండెల్లో రైళ్లు పరిగెడతా పరిగెడతాయనటంలో ఎటువంటి సందేహం లేదు. కువిమర్శలు చేసే కుటుంబ సభ్యులు ఉండవచ్చు, కువిమర్శలు చేసే పచ్చ మీడియా ఉండవచ్చు, కువిమర్శలు చేసే ప్రతిపక్షం ఉండవచ్చు. వీరెవ్వరూ ఆయన మనోధైర్యాన్ని, ప్రజాభిమానాన్ని చెల్లాచెదురు చేయలేరు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆయన ఇటీవల ఎంపీల ఎంపిక చూస్తుంటే ఎంత పెద్దవాడినైనా ఒక సామాన్య పౌరుణ్ణి పోటీ పెట్టి ఓడించగలనన్న ధైర్యం ఆయనలో కనిపిస్తున్నది. ఆత్మవిశ్వాసము అన్ని ప్రజలు గుర్తించి ఆయనకు అనుకూలంగా తీర్పు చెప్పే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. జనసమూహాన్ని చూసినా, వారి స్పందన చూసినా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజేతలు ఎవరో స్పష్టంగా ప్రజలకు అర్థమవుతున్నది.